రోడ్డు రోడ్డు అయింది అంటే బండి అడ్డమే
ఏయ్ గుద్ద మొత్తం మలుగుతుంది. నువ్వు నీవు నకరాలు
చెట్ల కింద
చాయ్ బకెట్ కోసారా?
ఉండాలి కూడా
అయినా పేరు ఎవరు ఇది?
అచ్చంపేట
ఏడు కూడా
అందరికీ నమస్కారం. మేము ఈరోజు శ్రీశైలం వెళ్తున్నాము. ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజు శివయ్య దర్శనం చేసుకుందామని. అయితే వెహికల్ కూడా వెహికల్లో వెళ్తున్నాం. వెహికల్ గాలి గిట్లా చెక్ చేయించుకొని మేమందరం ఫ్రెండ్స్ నలుగురం కలిసి ఈరోజు సోమవారం రోజు దర్శనం చేసుకుందామని వెళ్తున్నాము. వనపర్తి నుంచి నాగర్ కర్నూలు, అచ్చంపేట, మున్ననూరు, కోటవాలపల్లి, దోమలపెంట, శ్రీశైలం ఇలా దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము.
ఇక్కడనే ఇది ఒకటి లోనికి దర్గా ఉంటాయనా?
ఎక్కడ
గీడ లోన్ ఇట్లా పోవాలి. ఇక్కడ లోపలికి కూడా దర్గా.
మాస్టర్ ఉన్నాడు.
ఎలా ఉన్నాయి టేస్ట్? బాగున్నాయా?
పుల్లవనే
లోనా శ్రీశైలం వెళ్తూ నల్లమల్ల వడవర్లపల్లిలో దోశలు, నాలుగు దోశలు.
అన్ని కొత్త కొత్త అందరూ
కందూరులో కందూరు చిన్న ఉన్న పర్సనల్గా పోయొచ్చిన రెండు మూడు సార్లు పోయొచ్చిన నేను గుడికి.
లేదా చెప్పు.
మానంది
ఇదే దోమలపెంట.
తోలపెట్ట ఇదే అసలు.
This is Domalapenta.
ఇక్కడ వరకు తెలంగాణ
కొన్ని దోమలు కావాలంటే తీసుకపో కవర్లు పెట్టుకొని
ఏడా దొరుకుతాయా?
తెలంగాణ రాష్ట్రం కథం వీడికి.
దొరుకుతాయి.
ఇక్కడ
పట్టుకో ఇట్లా ఇన్ని.
వాళ్ళు ఎంత అంతేనే వాళ్ళు మొత్తం జల జీవ సమాధి అయిపోయింది, జల సమాధి.
ఇంకా అంతేనా?
అంతే ఇంకా
మళ్ళీ ఇప్పుడు రావాలి.
అట్లా పోయినా అని అనుకోవాలి.
గుట్ట రాయి బ్రహ్మంగా చెప్పిండు కదా, శ్రీశైలం దారి కూడా బంద్ అవుతుంది.
ఎవరు దేవుడా, మళ్ళీ ఎట్లా పోతారు?
ఇంకా దానికి టైం వచ్చినప్పుడు అదేంటంటే ఈ ప్రాజెక్ట్ గేట్లు ఇచ్చినప్పుడు అలా నీళ్ళు దాంట్లో పోతే ఇంకా అది
ఇదే
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I.
Srisailam వచ్చినాం కదా మనం. ఇప్పుడు ఉగాది ముప్పై తారీఖు ఉంది, మేము ఈరోజు ఇరవై నాలుగు తారీఖు వచ్చినాము. అయితే కర్ణాటక నుంచి ప్రజలు విపరీతంగా వచ్చిండ్రు. మొత్తం బాగా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇక చూడండి, పాదయాత్ర చేస్తున్నారు వీళ్ళు. ఇలా ఎక్కడి నుంచో ఎంత దూరం నుంచి కర్ణాటక నుంచి వస్తున్నారు వీళ్ళు. ఈ పబ్లిక్ తోటి మొత్తం ఇక్కడ జామ్ అయిపోయింది. మేము దాదాపు అర్ధ గంట సేపు ఈ మొత్తం ట్రాఫిక్లోనే ఇరుక్కున్నాము. ఇక్కడ పాదయాత్ర వాళ్ళు చేసేవాళ్ళు, బండ్లు కూడా విపరీతంగా క్రౌడ్ ఉంది.
మేమేదో ఈరోజు కూడా దర్శనం అవుతా అనుకుంటే ఈరోజు అయ్యేటట్టు లేదు బాగా. సోమవారం దర్శనం అని వస్తే కాకుండా ఉంటుంది.
ఈరోజు సోమవారం కదా, శివయ్యని దర్శనం చేసుకుందామని వచ్చినాం.
దర్శనం చేసుకొని పోదాం.
కాకపోతే పబ్లిక్ మాత్రం చాలా హెవీగా ఉన్నారు. ఎప్పుడైతుందో తెలియదు, అంతా శివయ్య దయ.
పోతూనే ఉన్నారు ఇప్పుడు. ఇంకా
చచ్చిపోయిండ్రు
ఎండ అయితే ఇంకా
మళ్ళా
ఈ పబ్లిక్ మొత్తం కర్ణాటకలో చూడు.
కర్ణాటకనే మొత్తం.
ఉగాది మహోత్సవ స్వాగతం సుస్వాగతం.
ఇక్కడ లైన్ అంటే భోజనాలు పెడుతున్నారు.
నలభై కిలోమీటర్
వస్తే వస్తారు అన్నట్టున్నారు లైన్.
మంచి గుండెలు జారినట్టున్నాయి కిందికి.
ఇక వీళ్ళు చూడు, భోజనాలు చేసుకొని వచ్చిన వాళ్ళకల్లా భోజనాలు పెడుతున్నట్లు ఉన్నారు.
పెడుతున్నారు.
ఇక మొత్తము జామ్ అయిపోయింది. శ్రీశైలం సాక్షి గణపతికి రెండు మూడు కిలోమీటర్ల దూరం నుంచే మొత్తం బ్లాక్ అయిపోయింది. హరహర మహాదేవ్ శంభో శంకర. ఈరోజు మొత్తానికైతే దర్శనం చేసుకున్నాము. కర్ణాటక వాళ్ళు హెవీ క్రౌడ్ ఉండడం వల్ల అసలు ఎక్కడ చూసినా పబ్లిక్ వాళ్ళే ఉన్నారు. అసలు మన ఏపీ తెలంగాణ నుంచి వచ్చే పబ్లిక్ అయితే చాలా తక్కువ. మొత్తం నైంటీ పర్సెంట్ మాత్రం మొత్తం కర్ణాటక పబ్లికే ఉన్నారు. వాళ్ళకు ఇప్పుడు ఉగాదికి ఏదో మొక్కుబడి ఉంది అన్నట్లు వాళ్ళు వచ్చేసిండ్రు. కాకపోతే దర్శనానికి మేము యాక్చువల్గా ఆరు గంటల టైం పట్టాలి మాకు. ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. టూ హండ్రెడ్ టికెట్ లేకుండే, ఫైవ్ హండ్రెడ్ చాలా క్యూ ఉండే. అయితే అట్లా అని చెప్పి మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. ఫ్రీ దర్శనానికి వెళ్ళిన తర్వాత చాలా పబ్లిక్, అన్నీ మూడు కంపార్ట్మెంట్లు, మూడు అంటే మూడు స్టెప్పుల కంపార్ట్మెంట్లు మొత్తం నిండిపోయినాయి. అయినా కానీ దర్శనం ఎట్లయితుందో అని అనుకున్నాము. సాయంత్రం ఏడు గంటలకు అయితే అవుతుంది అని చెప్పిండ్రు. అయితే మేము అక్కడ ఒక తెలిసిన అతను ఉంటే అతను అడిగితే అతను తీసుకెళ్ళి డైరెక్ట్ దర్శనం దగ్గర వదిలేసినందుకు తొందరగా దర్శనం చేసుకొని ఇప్పుడు బయట పడ్డాం. నాలుగు గంటలకు మేము ఒకటిన్నరకి వెళ్ళిపోయినాము. నాలుగున్నర వరకు బయటకు వచ్చేసినాం. యాక్చువల్గా అయితే మా తరితే వచ్చిన వాళ్ళు రాత్రి ఏడు ఎనిమిది దగ్గర అట్లనే ఉంటారు. వాళ్ళ దర్శనాలు కూడా ఆ టైం పడుతుంది. అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఉగాదికి చాలా హెవీ క్రౌడ్ ఉంటుంది. ప్రతిసారి నేను చూసినా కానీ ఈసారి ఇంకా చాలా ఉంది, క్రౌడ్ ఉంటుంది. కాబట్టి మన వాళ్ళు ఈ ఉగాదికి వచ్చేటప్పుడు పిల్లలతో సహా వచ్చే వచ్చేట వాళ్ళు ఉంటారు కదా, అట్లా వచ్చేటోళ్ళు ఎవరు సాహసించి రాకండి. ఎందుకంటే ఈ టైంలో చాలా పబ్లిక్ చాలా ఉన్నారు. కాబట్టి ఉగాది తర్వాత దర్శనం చేసుకోవడం బెస్ట్ నాకు తెలిసిన కాడికి. కాబట్టి మీరు ఈ ఉగాది ముందర వచ్చే సంవత్సరం కానీ ఎప్పుడు కానీ లేకుంటే రా ఇప్పుడు ఈ వారం రోజుల్లో కానీ వచ్చి దర్శనం చేసుకోవాలంటే కొంచెం తర్వాత రావడం బెటర్ నాకు తెలిసి. ఇక పబ్లిక్ అయితే చాలా ఉంది. మొత్తం అక్కడ ఫ్రీ దర్శనాలు టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ మొత్తం ఫిల్అప్ అయిపోయినాయి. వాయబ్బా, అసలు ఆ గాలి ఆడతలేదు, ఊపిరి ఆడతలేదు. చిన్నపిల్లలు కానీ దొరికొస్తారంటే చాలా పరిశాన్ ఉంటుంది. కాబట్టి మేము ఎలాగోలాగా దర్శనం కంప్లీట్ చేసుకున్నాం, వెళ్ళిపోతున్నాం ఇంకా వనపర్తికి. నమస్తే, హరహర మహాదేవ్.